ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పంతులు గారు అంటారు, ముందుగా ఈ అబ్బాయితోని వినాయకుడు పూజ చేయించాలి, కూర్చోబెట్టండి అని చెప్పి వివేక్ని కూర్చోబెట్టమంటారు. ఇక వివేక్ని మిత్ర లక్ష్మి కలిసి పీటల మీద కూర్చోబెడతారనమాట. ఇక పంతులు గారేమో పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి ఇలా అనుకుంటుంది మనసులో, ఇదేంటి శాంతి పూజ అని చెప్పి అన్నారు, మరి వివేక్తో మరి ఈ వినాయకుడు పూజ ఎందుకు చేయిస్తున్నట్టు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక వివేక్ పక్కన ఇటు అరవింద అలాగే జయదేవ్ కూర్చుంటారనమాట తల్లిదండ్రుల స్థానంలో. ఆ తర్వాత పంతులు గారు అంటారు, అబ్బాయి చేత వినాయకుడి పూజ అయితే అయిపోయింది, ఇప్పుడు అమ్మాయి చేత గౌరీ పూజ, పెళ్లి కూతుర్ని కూర్చోమనండి అని చెప్పి అనగానే ఇక వివేక్ షాక్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు ఆ మాటకి. తర్వాత ఇక దేవి అని అంటుంది పంతులు గారితోని, ఏంటండి పంతులు గారు మీరు అసలు పూజ చేయిస్తున్నారు లేదంటే పెళ్ళా అనగానే అప్పుడు ఇక పంతులు గారు, అయ్యో ఏదో పొరపాటున అనేసాలే అమ్మా, పూజ చేయిస్తున్నాను అని చెప్పి ఇక జాహ్నవిని కూర్చోమంటారనమాట. ఇక జాను కూర్చుంటుంది. జాను పక్కన ఇటు అక్క బావలాగా అదే మిత్ర లక్ష్మి కూడా కూర్చుంటారు. ఇటు దేవి అని అంటుంది మనీషాతోని, ఇక్కడ నాకేంటో ఇది పూజ కాదు అని అనుమానంగా ఉంది, ఇక్కడ మనకు తెలియకుండా ఏదో జరుగుతుంది మనీషా అని చెప్తూ ఉంటుంది.